రెండర్రా పిల్లలు, బాగున్నారా? నిన్నటి కథ నచ్చిందా? మరి నేను చెప్పే కొత్త కొత్త కథలు వినటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కథలు వింటే నాకు ఎంతో హుషారుగా ఉంటుంది కదర్రా. సరే సరే, ఈరోజు మన కథలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మన కథ సరైన ఎంపిక. పూర్వం కుంతల రాజ్యాన్ని దేవసేనుడు పరిపాలిస్తూ ఉండేవాడు. ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఉండేవాడు. ఒకసారి దేవసేనుడి ఆస్థానంలో ఒక ఉన్నతోద్యోగిని నియమించుకోవాల్సి వచ్చింది. ఆ బాధ్యతను తన మంత్రికి అప్పగించాడు రాజు. mantri దండోరా వేయించడంతో చాలామంది వచ్చారు. వినోదుడు, వినయుడు, విజయుడు మాత్రమే అన్ని పరీక్షల్లోనూ విజయం సాధించి చివరి వరకు నిలిచారు. వారిలోంచి ఒకరిని ఎంపిక చేయవలసి వచ్చింది. mantri వినోదుణ్ణి తన దగ్గరకు రహస్యంగా పిలిచాడు. చూడు వినోదా, నేను ఎవరిని ఎంపిక చేస్తే వారే ఉన్నతోద్యోగిగా నియమితులవుతారు. నాకు వెయ్యి వరహాలు ఇస్తే నేను నిన్నే సిఫార్సు చేస్తాను అన్నాడు mantri. మారు మాట్లాడకుండా వినోదుడు వెయ్యి వరహాలను మంత్రికి ఇచ్చాడు. mantri వినోదుడికి అభయం ఇచ్చి అక్కడి నుండి పంపించి వేశాడు. తర్వాత వినయుడితోనూ ఇలాగే రహస్యమంతనాలు జరిపాడు. అయ్యా, తమరు మన్నించగలరు, లంచం ఇస్తే వచ్చే ఉద్యోగం నాకొద్దు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వినయుడు. ఆ తర్వాత mantri విజయుడితోనూ ఇలాగే చర్చించాడు. ఉన్నతమైన పదవిలో ఉండి మీరు వెయ్యి వరహాల కోసం కక్కుర్తి పడుతున్నారా? అసలు మీలాంటి వ్యక్తి మంత్రిగా ఉండటానికి అనర్హుడు. ఈ విషయం ఇప్పుడే రాజుగారికి ఫిర్యాదు చేస్తా అన్నాడు విజయుడు. వెంటనే, శభాష్ విజయ, శభాష్, నీ నిజాయితీ నీ ధైర్యం నాకు నచ్చింది. మా రాజ్యానికి నీలాంటి ఉద్యోగే కావాలి అంటూ ఆ పక్కనే తెరచాటున ఉన్న రాజు బయటికి వస్తూ శభాష్ అని మెచ్చుకున్నాడు. mantri వెంటనే, అవును ప్రభు, నిజాయితీ లేని వారితో మనకు పని లేదు. ధైర్యం లేకుండా కేవలం నిజాయితీ ఉన్నా మన రాజ్యానికి పెద్దగా మేలు జరగదు. కానీ ఈ విజయుడికి నిజాయితీతో పాటు ధైర్యమూ ఉంది అన్నాడు mantri. అదంతా ఎంపికలో భాగమే అని తెలుసుకున్న విజయుడు ముందు ఆశ్చర్యపోయాడు. తననే ఉద్యోగం వరించినందుకు తర్వాత ఆనందపడ్డాడు. రాజు mantri తనపై పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము కానివ్వలేదు. తన ఉద్యోగ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ ఆనందంగా జీవించాడు.
చూసారా పిల్లలు, ఎప్పుడైనా మనం ఏ పని చేసినా కూడా తప్పుడు మార్గాల్ని ఎంపిక చేసుకోకూడదు. నిజాయితీగా ధైర్యంగా ఉండాలి. మన నిజాయితీయే మనకి గెలుపు. సరేనా పిల్లలు? కథ నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి మరి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండిరా. పిల్లలు, నా కథలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ల రూపంలో కూడా పెట్టండి. అలాగే మీరు ఎలాంటి కథలు వినాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్లలో పెట్టండి. సరేనా?